తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి చూసినట్టయితే దీన్ని రెండు వేల పదకొండు సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం చూస్తే సహకార సంఘాలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు తీసుకురావడం జరిగింది. అయితే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంచాయతీలకు రాజ్య పంచాయతీలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు తీసుకురావడం జరిగింది. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మున్సిపాలిటీలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు తీసుకురావడం జరిగింది. అలాగే తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సహకార సంఘాలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఇలా రాజ్యాంగమైన గుర్తింపును తీసుకురావడం జరిగింది. ఈ తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టంలో ముఖ్యమైన అంశాల గురించి చూసినట్టయితే ఆర్టికల్ పంతొమ్మిది వన్ క్లాస్ వన్ సి గురించి చూస్తే సహకార సంఘాలను ఏర్పాటు చేసే హక్కును ప్రాథమిక హక్కులా మార్చడం జరిగింది. ఇదొకటి. రెండవ అంశం గురించి చూస్తే నలభై మూడు బి అనే ఆర్టికల్ సహకార సంఘాలను ప్రోత్సహించడానికి ఒక కొత్త ఆదేశిక సూత్రాన్ని కూడా చేర్చడం జరిగింది. ఇది రెండవ అంశం. మూడవ అంశం గురించి చూసినట్టయితే తొమ్మిది బి అనే భాగంలో సహకార సంఘాలకు సంబంధించి కొత్త భాగాన్ని రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అంటే ఆ ప్రాథమిక హక్కులో కూడా పంతొమ్మిది క్లాస్ వన్ సిలో దీని గురించి తెలియచేయడం జరిగింది. అలాగే ఆదేశిక సూత్రాల్లో దీని గురించి తెలియజేయడం జరిగింది. అలాగే దీని గురించి ఒక భాగాన్ని కూడా మన రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. తొమ్మిది బి అనే భాగాన్ని పొందుపరచుకోవడం జరిగింది సహకార సంఘాలకు సంబంధించి. ఈ తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది సహకార సంఘాలకు సంబంధించి వివరిస్తుంది.